నమస్తే, నేను ప్రియా, తేజ న్యూస్ కు స్వాగతం.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో జర్నలిస్టుల కోరికల దినం సందర్భంగా Journalist Sports Association of Andhra Pradesh ఆధ్వర్యంలో ఎంఆర్ఓ జ్యోతి రత్నకుమారికి వినతి పత్రం అందజేశారు. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సంస్థల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు కొత్త అక్రిడిటేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు మరియు జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు, నంద్యాల ఉమ్మడి జిల్లాల ఆర్గనైజింగ్ సెక్రటరీ పంబ శ్యామ్ కుమార్, ఆళ్లగడ్డ నియోజకవర్గ అధ్యక్షుడు హుస్సేన్ బాషా నేతృత్వంలో తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ జ్యోతిరత్న కుమార్కి వినతి పత్రం అందజేశారు. అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్ మంజూరు, హెల్త్ కార్డుల కోసం అవసరమైన గుర్తింపు మరియు పిల్లల విద్యకు యాభై శాతం ఫీజు రాయితీ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఉచిత ప్రమాద బీమా, ప్రత్యేక జీవో విడుదల మరియు ఇళ్ల స్థలాల కేటాయింపు వంటి డిమాండ్లు ఈ వినతి పత్రంలో ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పలువురు మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
పాత్రికేయులు డిమాండ్స్ డే సందర్భంగా జర్నలిస్ట్ సోదరులందరికీ నా యొక్క అభినందనలు. ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోకి వచ్చినామంటే మెయిన్ ఉద్దేశము వర్కింగ్ జర్నలిస్టు, ఆళ్లగడ్డ నియోజకవర్గంలో పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ ఇళ్ల స్థలాలు, పట్టాలు మంజూరు చేయాలని, అలాగే ఆళ్లగడ్డ ప్రాంతంలో ప్రత్యేకంగా జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి ఎంఆర్ఓని కలవడం జరిగింది. అలాగే ఎంఆర్ఓకి వినతి పత్రం చేయడం జరిగింది. వీళ్ళందరికీ M R O madam, R D O, collector, M L A దృష్టికి తీసుకెళ్ళి త్వరితగతిన జర్నలిస్టులందరికీ స్థలాలు, పట్టాలు మంజూరు చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా జర్నలిస్ట్ పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ త్వరితగతిన నూతన అక్రిడేషన్ మంజూరు చేయాలని, అలాగే వారు ప్రమాద బీమా ఇన్సూరెన్స్ అప్లై చేసుకోవడానికి త్వరితగతిన అక్రిడేషన్ మంజూరు చేస్తేనే అవకాశం ఉంటుంది. అలాగే జర్నలిస్ట్ పిల్లలు స్కూల్లో చదువుతున్నట్టు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులందరికీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించాలని జర్నలిస్ట్ స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ తరఫున డిస్టిక్ ఆర్గనైజేషన్ పంబా శ్యామ్కు నేను కోరుతున్నాను, డిమాండ్ చేస్తున్నాను.